రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో rythubarosa డబ్బులు, యాసంగి rythubarosa డబ్బులు, ఎవరికైతే వానాకాల సీజన్ సంబంధించినటువంటి rythubarosa డబ్బులు జమ కాలేదో వారికి ఈ యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో దాదాపు పది గుంటల నుంచి మొదలుకొని ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, పది ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతుల ఖాతాలలో మొదటి విడత కింద ఈ డబ్బులనైతే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక రేపటి నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యాసంగి rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రేపు ఏ జిల్లాలలో ఈ డబ్బులను విడుదల చేయాలో మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితానైతే సిద్ధం చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ముందుగా యాసంగి rythubarosa డబ్బులతో సహా ఈ వానాకాల సమ సీజన్ సంబంధించినటువంటి పెండింగ్ rythubarosa డబ్బులు అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎటువంటి రైతుల ఖాతాలలో రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా విడుదల చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా పీఎం కిసాన్ ఇరవై విడత ఎవరికైతే రెండు వేల రూపాయల డబ్బులు అనేది జమ కాలేదో వారికి ఆ పీఎం కిసాన్ పెండింగ్ డబ్బులు ఇరవై విడత డబ్బులు కూడా జమ కాకపోవడానికి కారణాలు ఏంటి, ఇక ఇప్పుడు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద డబ్బులు జమ కావాలంటే ఎటువంటి అప్డేట్ చేసుకుంటే ఈ రెండు సి రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ అవుతాయో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే ఇప్పుడే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయల rythu Bharosa డబ్బుల్ని పంపిణీ చేసేందుకు ఇప్పటివరకు ఎటువంటి అఫీషియల్ అప్డేట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఈ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయలు, దీంతో పాటుగా వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులు ఆరు వేల రూపాయలు, రెండు సీజన్లకు సంబంధించినటువంటి డబ్బులు ఒకేసారి ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక అన్నికి అనుకూలంగా ఉంటే బడ్జెట్ అనేది సిద్ధమవుతే ఖచ్చితంగా జరగబోతున్నటువంటి ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచే రెండు సీజన్ల డబ్బులను అయితే పంపిణీ చేయడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు కూడా మన కేంద్ర ప్రభుత్వం ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి విడుదల చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయని మన కేంద్ర ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక దాదాపు మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ పిఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో దాదాపు డిసెంబర్ నెల మొదటి వారం నుంచి పంపిణీ చేసేందుకు ఆ కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీనిపైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక రెండు సీజన్లకు రెండు పథకాలకు డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసి లింక్ అప్డేట్స్ అనేది చేయించుకున్నటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఈకేవైసీ ఎన్పిసి లింక్ తప్పకుండా అయితే చేయించుకొని అయితే ఉండండి. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.